Welcome to Namitha News. మదనపల్లిలో ఘనంగా కేర్ అండ్ క్యూర్ క్లినిక్ ప్రారంభం. మదనపల్లె పట్టణ నడి ఒడ్డున శ్రీకృష్ణ కళ్యాణ మండపం ఎదురుగా కేర్ అండ్ క్యూర్ క్లినిక్ ను శనివారం డాక్టర్ షిది విలాస్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించిన సందర్భంగా డాక్టర్ షిది విలాస్ మాట్లాడుతూ, రేపటి నుండి 3 రోజులు 22, 23, 24 తేదీల్లో ఓపీ, ఈసీజీ, షుగర్, బీపీ పరీక్షలు ఉచితంగా చేయబడమే కాకుండా ఫుల్ బాడీ చెకప్ 499 రూపాయలకు చేరినట్లు తెలిపారు. ఈ క్లినిక్ నందు viral fever, seasonal fever, typhoid, malaria, dengue, diabetic, sugar నియంత్రణ, థైరాయిడ్ సమస్యలు, హై బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్, ఊబకాయ నిర్వహణ, శ్వాస సంబంధిత సమస్యలు, దీర్ఘకాలిక నొప్పులు, సయాటిక నొప్పులు అండ్ కీళ్ల నొప్పులకు చికిత్స చేయనున్నట్లు, ఫిజియోథెరపీ సదుపాయం అందుబాటులో ఉందని, సామాన్య ప్రజలకు అందుబాటు ధరలో విశ్వసనీయ సేవలతో ప్రజల మన్ననలు పొందుతామని తెలిపిన డాక్టర్ షిది విలాస్.
భాస్కరా, ఈసీజీ బాగానే ఉందా నీకు? మొన్న పోయింటిమిలే ఆ రోజు సోమవారం రోజు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చిద్విలాస్. మేము కొత్తగా cure and care clinic start చేయడం జరిగింది శ్రీకృష్ణ కళ్యాణ మండపం ఆపోజిట్లో. ఈ సందర్భంగా 3 రోజుల పాటు ఉచిత ఓపీ, జిఆర్బిఎస్, షుగర్ పరీక్ష, ఈసీజీ, ఓపీ ఇవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. అందులో ఫుల్ బాడీ హెల్త్ చెకప్ 499 రూపాయలకు మాత్రమే చేయడం జరుగుతుంది. ఈ 3 రోజులు ఈ ఆఫర్ మీరందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే 60 ఏళ్ళు పైబడిన ముసలి వాళ్ళందరికీ వాళ్ళకి కృతజ్ఞతగా మేము ప్రతిరోజు వాళ్ళకి ఒక్క రూపాయి మాత్రమే ఓపీ ఫీజు కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే జనరల్ సమస్యలు, fever, thyroid, diabetes, hyper tension, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, సయాటికా ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మా క్లినిక్లో మీకు సేవలు అందించబడతాయి. ఫిజియోథెరపీ సేవలు అందించబడతాయి. ఇవన్నీ సద్వినియోగపరచుకోవాల్సిందిగా మదనపల్లి ప్రజల్ని మేము కోరుకుంటున్నాము. మీ ఆశీస్సులు మాకు ఉంటాయని కోరుకుంటూ నేను మీ డాక్టర్ చిద్విలాస్.
ఈరోజు కదిరి రోడ్ స్థానిక శ్రీకృష్ణ కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉండే లైఫ్ కేర్ రాజశేఖర్ రూమ్ పక్కన ఈరోజు నూతనంగా ఒక క్లినిక్ను ప్రారంభించడం జరిగింది. డాక్టర్ చిద్విలాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ క్లినిక్ను ప్రారంభించడం జరిగింది. అలాగే 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్స్కు ఒక్క రూపాయి ట్రీట్మెంట్ మొట్టమొదటిసారిగా మదనపల్లిలో ఈ క్లినిక్ను ప్రారంభించడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. అలాగే 22, 23, 24వ తారీఖున ఫ్రీగా ఉచితంగా కూడా ఈ క్లినిక్లో చూస్తారు. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ సమాజంలో నిత్యం మనము అనేక జబ్బులతో కొట్టుమిట్లాడుతున్న సందర్భంగా డాక్టర్ గారు అందరికీ ఆరోగ్య సూచనలు ఇస్తూ ఈరోజు బీపీ, షుగరు చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వాకింగు సరైన సమయంలో చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని కూడా ఈ సందర్భంగా చెప్పినారు. మేము గ్రీన్ హార్ట్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు వచ్చి ఈ యొక్క క్లినిక్ లో వారి యొక్క ట్రీట్మెంట్ ను సద్వినియోగం చేసుకున్నాము. పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా గ్రీన్ హార్ట్ కుటుంబ సభ్యుల తరపున మేము తెలియజేస్తున్నాం.